మాది బొద్దాం గ్రామం, రాజాం నియోజకవర్గం, రాజాం మండలం, విజయనగరం జిల్లా. మరి మా కార్మికులు, చేనేత కార్మికులకు సంబంధించి సుమారు ఏడు కులాల మంది ఉన్నామండి మేము. దేవాంగులు, సాలీలు, పద్మశాలీలు, కైకాల వాళ్ళు, సింగాలు, జంగాలు, సాయిబులు, ఇలాగా ఏడు ఎనిమిది కులాలు అందరూ కూడా చేనేత కుటుంబాలకు సంబంధించి నాలుగు వందల ఇల్లు ఉన్నాయండి బొద్దంలో. ఈ నాలుగు వందల ఇళ్ళకి కూడా ఒక శ్మశానం పూర్వకాలం నుండి ఉండేది మాకు. అది ఇప్పుడు చాలా చిన్నది అయిపోయింది, మాకు జనాలు పెరిగిపోయారు. మరి పాత్రానికి శవాలు ఎక్కువైపోతున్నాయి, స్థలం చాలడం లేదు. ఒక శవం పాత్రను గొయ్యి తీస్తే అందులోంచి ఎముకలు, పూర్రులు అన్నీ వచ్చేస్తాయి, బయటకు వచ్చేస్తాయి. మనం గొయ్యి తీయాలంటే చాలా భయభ్రాంతులకు మేము గురవుతున్నాం. తర్వాత ఇంకా శ్మశానం అంతా కూడా డొంకలు, డోళ్ళు, ముళ్ళు, తుప్పులు అన్నీ కూడా వ్యాపించి ఉన్నాయి. మరి గొయ్యి గొయ్యిలు అయిపోయాయి, రాళ్ళు రప్పలు అన్నీ. మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ రైతు సోదరులు అందరూ కూడా కళాలు ఉన్నాయి. ఆ కళాల వాళ్ళందరూ కూడా మా శ్మశానాన్ని బహిర్భూమిగా వినియోగించుకుంటారు.
వాడుకున్నా అంతే.
బహిర్భూమి అంటే ఇది,
ఓకే.
అవి వెళ్ళి నాశనం చేసేస్తున్నారు. మాకు వెళ్ళడానికి త్రోవ లేదు, పాతరానికి స్థలం లేదు. అందువల్ల మేము ఏంటంటే ఇది ఈ సమస్య మాకు గత ఏడు ఎనిమిది సంవత్సరాలు పెట్టి కూడా ఉంది అని మేము ఎంతమంది కూడా బాధపడుతున్నాం. మరి మొన్న ఒక పండగ ముందర పన్నెండో తారీఖు, ఆ పన్నెండు ఒకటో తారీఖున కలెక్టర్ గారికి మేము అర్జీ ఇచ్చాం.
రెండో తారీఖు
మా శ్మశాన భూమిని నిర్ధారించి మాకు స్థలాన్ని కేటాయించండి అని ఒక అర్జీ ఇచ్చాం. కలెక్టర్ గారు పదిహేడో తారీఖున మాకు పదిహేడో తారీఖున ఏం చేశారంటే, మీకు నలభై మూడు సర్వే నెంబర్లో నలభై ఏడు సెంట్లు మీ గ్రామంలో శ్మశానానికి సంబంధించిన స్థలం ఉంది అని, మరి మీరు అది బాగు చేసుకుంటే అభివృద్ధి చేసుకోండి అని అతను మాకు ప్రాతపూర్వకంగా ఇచ్చారు లెటర్. దాన్ని బట్టి కలెక్టర్ గారే రెవెన్యూ ఆఫీస్ సిబ్బందిని, రాజమ్మను తహసీల్దార్ కానీ కానీ సర్వేర్ కానీ మరి పెద్ద సిబ్బంది అందరూ కూడా ఆ పదిహేడో తారీఖున వచ్చి మాకు హద్దులయ్యి నిర్ణయించి మీరు ఎంతవరకు ఈ హద్దులు ఫలానంత వరకు ఫలానంత వరకు అని హద్దులు చూపించారు. ఆ రెవెన్యూ సిబ్బంది సూచన మేరకు మేము చేనేత కార్మికులు అందరం కూడా తలా చందా వేసుకున్నాం. డబ్బులు కొంత కొంత ఇచ్చుకొని సుమారు నాలుగు వందల ట్రాక్టర్ లోడ్ మట్టిని మొత్తం మేము అంతా శుభ్రం చేసుకున్నాం, మైదానంలో చేసుకున్నాం. మైదానం చేసుకుని ఆ ప్రాప్తికి మేము వెళ్ళడానికి తోవ తీస్తే మా ఒక రెండు రోజులు తోవ తీయడానికి ఆ చదువు పట్టు మా దగ్గర లేదు. అది ఆర్డర్ ఇచ్చాం, ఆర్డర్ రాలేదు. అది వచ్చి పాతిస్తే తోవ పెట్టుకోవడం అనుకున్నాం. ఈ లోపల ఏం చేశారు, పదిహేడు
రెండో తారీఖు
రెండో తారీఖు, రెండు కాదు సోమవారం, రెండు రెండు ఫిబ్రవరి నెల, ఈ నెల ఈ రెండు రెండో తారీఖు సోమవారం అర్ధరాత్రి సమయంలో ఎవరూ లేనటువంటి సమయం చూసుకొని వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న రైతు సోదరులు అందరూ కూడా ఒక జేసీబీని పెట్టించి నాలుగు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు లోతుతోటి మా శ్మశానానికి ఇచ్చిన స్థలం మధ్యలో పెద్ద గొయ్యి తీసి మేము అటు వెళ్లకుండా ఇటు రాకుండా చేసాం.
రెండు రెండు
ఇంకా కూడా ఆ గొయ్యికి యువతల పక్క శవాలు పాతితే మేము ఒప్పుకోం, గోడ కడితే మేము ఒప్పుకోం అని కొంతమంది రైతు సోదరులు మా మీద దౌర్జన్యానికి దిగారు. భయపెట్టి భయభ్రాంతులు గురి చేశారు. గురి చేయడం వల్ల మా వెనుకబడిన కులాలు, మేము చాలా సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి కులాలు వారు. మేము దెబ్బలాటకు కానీ దౌర్జన్యానికి కానీ దేనికి పనికిరాం. అందువల్ల ఏంటంటే మరి ఈ సమస్యను మా పెద్దవాళ్ళ ద్వారా పెట్టినా అది అవ్వదు. అవ్వని చేత మరి కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తారని మళ్ళీ రెండోసారి అర్జీ ఇవ్వడానికి ఇక్కడ అందరం కలిసి వచ్చాం. మరి కలెక్టర్ గారు మాకు తగినటువంటి న్యాయం సత్వరమే చేస్తారని మేము అందరం ఆశతో ఎదురు చూస్తున్నాం.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే శ్మశాన వాటికను పరిరక్షించండి, మాకు న్యాయం చేయండి అంటూ సోమవారం ప్రజా సమస్యల ప్రజావేదిక కార్యక్రమానికి అయితే ఇక్కడ చాలా మంది వచ్చి వాళ్ళ బాధనైతే వ్యక్తం చేస్తున్నారు.